జమ్మూ కశ్మీర్ పెహల్గాం ఉగ్రవాదుల దాడి అనంతరం bharath పాకిస్తాన్ మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది. ఎప్పుడేం జరుగుతుందో తెలియని పరిస్థితి ఏర్పడింది. రెండు దేశాలు కూడా కాలు దువ్వుకుంటున్నాయి. యుద్ధ సన్నాహాలు సైతం చేపట్టాయి. ఈ మారణ హోమానికి పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులే కారణం కావడం వల్ల ఆ దేశంపై కఠిన ఆంక్షలకు దిగింది. ఫలితంగా రెండు దేశాల మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది. ఎప్పుడేం జరుగుతుందో తెలియని పరిస్థితి ఏర్పడింది. రెండు దేశాలు కూడా కాలు దువ్వుకుంటున్నాయి. త్రివిధ దళాలు పూర్తిగా యాక్టివేట్ అయ్యాయి. ఎటువంటి పరిస్థితులైనా ఎదుర్కోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్న ప్రస్తుత పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అత్యున్నత స్థాయి సమావేశాలను నిర్వహిస్తూ వస్తున్నారు. త్రివిధ దళాధిపతులతోనూ సమావేశమయ్యారాయన. రక్షణ మంత్రిత్వ శాఖ అత్యున్నత స్థాయి అధికారులతో వరుస భేటీలను జరిపారు. యుద్ధానికి దిగాల్సి వస్తే ఎలాంటి పరిణామాలు తలెత్తుతాయనే అంశం ఆరా తీశారు. అదే సమయంలో కేంద్ర హోంమంత్రిత్వ శాఖ దేశవ్యాప్తంగా సివిల్ డిఫెన్స్ నిర్వహించడానికి ఆదేశాలు ఇచ్చింది. బుధవారం తొలి విడత సివిల్ డిఫెన్స్ మాక్ డ్రిల్ ఏర్పాటయింది. యుద్ధం వస్తే దీన్ని ఎలా ఎదుర్కోవాల్సి ఉంటుందనే అంశంపై మాక్ డ్రిల్స్ నిర్వహించాల్సి ఉంటుందని ఆయా రాష్ట్రాలకు చెప్పింది. శత్రువులు ఎదురుగా నిల్చున్నప్పుడు వారిని ఎలా ఎదుర్కోవాలి, అత్యవసర పరిస్థితులను ఎలా అధిగమించాలి, కుటుంబాలని ఎలా రక్షించుకోవాలి, గాయపడ్డ వారిని ఆసుపత్రులకు ఎలా తరలించాలి, వారికి అవసరమైన రవాణా ఎలా అందుబాటులో ఉంచాలి అనే అంశాలపై ఆరా తీశారు. ఈ అంశాలపై ఆ మాక్ డ్రిల్స్ కొనసాగుతుంది. వైమానిక దాడి హెచ్చరిక వ్యవస్థల ప్రభావాన్ని అంచనా వేయడం, వైమానిక దళంతో రేడియో కమ్యూనికేషన్ లింకుల నిర్వహణ, కంట్రోల్ రూమ్స్, షాడో కంట్రోల్ రూమ్లతో అనుసంధానం కావడం, దాడి జరిగినప్పుడు తమను తాము ఎలా రక్షించుకోవడం, క్రాస్ బ్లాక్ అవుట్లో ఎలా వ్యవహరించాలి, అగ్నిమాపక రెస్క్యూ ఆపరేషన్లలో ఎలా పాల్గొనాలి వంటివి ఇందులో నేర్పిస్తారు. దేశవ్యాప్తంగా ఎంపిక చేసిన 244 జిల్లాలలో ఈ సివిల్ డిఫెన్స్ మాక్ డ్రిల్స్ ఉంటుంది. Civil defence wardens, home guards, NCC, NSS candidates, వాలంటీర్లు, నెహ్రూ యువ కేంద్ర సంఘటన సభ్యులు, వివిధ కళాశాలలు, పాఠశాలల విద్యార్థులను ఇందులో భాగస్వామ్యం చేస్తారు. మాక్ డ్రిల్పై కేంద్ర హోం మంత్రిత్వ శాఖ కార్యదర్శి నేడు వివిధ రాష్ట్రాల ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులతో సమావేశం కానున్నారు. ఈ ఉదయం 10:45 నిమిషాలకు ఈ భేటీ ఏర్పాటైంది. వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమావేశం కొనసాగుతుంది. మాక్ డ్రిల్స్ నిర్వహణకు అవసరమైన మార్గదర్శకాలు, నియమ నిబంధనలపై చర్చిస్తారు.